హాయ్ అండి అందరికీ. మా కులదైవం చౌడేశ్వరి అమ్మవారు. ఆ అమ్మవారికి మా అమ్మ ఏటల్ని కోస్తానని మొక్కుకుందంట. ఆ టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. మార్నింగే లేచి పొంగలైతే చేసేసారు. అందరం కలిసి గుడికైతే స్టార్ట్ అయిపోయాము. అమ్మవారికి తాళాలతో పద్యాలతో చీరా సారి అయితే తీసుకెళ్తున్నాము. మనం చేసిన ప్రసాదాన్ని తల మీద పెట్టుకొని అయితే తీసుకెళ్ళాలి. మా చెల్లెల కోసం మొక్కుంది కాబట్టి తనే మోసింది. మీ అందరూ కూడా ఒకసారి చూసేయండి.
నందవరమందు నెలకొన్న నైకదాంబ సరసగుణ నిగూరాంబ శ్రీవీర చౌడమాంబ హో.
మేం తెచ్చిన చీర సారెతో అమ్మవారిని అయితే అలంకరించారు. బాగున్నారు కదా. పూజ అయితే చాలా బాగా జరిగింది. ఇంకందరం కలిసి ఇంటికైతే వెళ్తున్నాము. ఇక్కడ ప్రతి గొంతుల్లో ఆవులు ఉంటాయి, ఎక్కడ చూసినా అవే అండి. ఈ కార్యక్రమం అంతా మా అక్కింట్లో జరుగుతుంది. అక్కడికైతే వెళ్ళిపోయాము. చాలా రోజులైంది అక్కడికి వెళ్ళి అందరినీ కలిశాను. ఇంకా అలా కూర్చొని మాట్లాడుకుంటున్నాము. ఎంతైనా పల్లెటూరు కదా, చాలా బాగా గాలొస్తుంది అక్కడ. ఇంతలో మా అక్క గుండెకాయల ఫ్రై అయితే తీసుకొచ్చింది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. మేము అక్కడ వంట మనుషులను అయితే పెట్టామండి, వాళ్ళే చేశారు. చాలా బాగా చేశారండి, ఎంత బాగుందో. ఇంకా నేను టేస్ట్ అయితే చేసేసాను. కింద వంట పనులు అయితే జరుగుతున్నాయండి, అవి చూడ్డానికైతే వచ్చాను. మటన్ కర్రీ, వెజ్ బిర్యానీ అయితే చేస్తున్నారు. ఇక్కడ మటన్ ఉడికిందో లేదో చెక్ చేస్తున్నాడు మా ఆయన. వంటలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా భోజనం అయితే పెట్టేస్తున్నాము అందరికి. సీరియస్ గా చెప్తున్నానండి, వంటలు అయితే అన్ని బాగా కుదిరాయి, చాలా బాగా వచ్చాయి. తిన్న వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఐటమ్స్ వచ్చి veg biryani, mutton curry, white rice, sambar, rasam, పెరుగు పులుసు అండి. ఇంకా అందరు తినేసి వెళ్ళిపోయారు. నేనైతే మా పెద్దక్క దగ్గరకైతే వెళ్తున్నాను. మా అక్క దగ్గర కాసేపు ఉండేసి మళ్ళీ అమ్మవారిని దర్శనం చేసుకున్నాము. ఇంకా బయట నుంచే దండం పెట్టుకొని అయితే వెళ్ళిపోతున్నాను. ఇదండి ఈ వీడియో. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.